హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకి గుడ్ న్యూస్. కనీస పెన్షన్ తొమ్మిది వేలు. మోదీ ప్రభుత్వం కీలక ప్రకటన. ప్రభుత్వ ఉద్యోగుల సాలరీలు, పెన్షన్ల విషయంలో ఎనిమిదవ వేతన సంఘం ఒక భారీ మార్పును తీసుకురాబోతుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో కేంద్ర కేబినెట్ ఆమోదం పొందిన జూన్ రెండు వేల ఇరవై ఆరు లేదా రెండు వేల ఇరవై ఏడు ప్రారంభంలో అమల్లోకి వస్తుందని అంచనా. ఈ నిర్ణయంతో సుమారు నలభై తొమ్మిది లక్షల మంది ప్రస్తుత ఉద్యోగులు, అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి చేకూరనుంది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, మారుతున్న జీవన వ్యయాలకు అనుగుణంగా ప్రభుత్వ ఉద్యోగుల శాలరీలు సవరించడమే ఈ కమిషన్ ప్రధాన లక్ష్యం. ప్రభుత్వం ఇంకా ఎనిమిదవ వేతన సంఘం సభ్యులను కానీ నియమ నిబంధనలు కానీ ఖరారు చేయలేదు. ఎనిమిదవ వేతన సంఘంలో అత్యంత కీలకమైన అంశం ఫిట్మెంట్ ఫ్యాక్టర్. దీని ఆధారంగానే ఉద్యోగుల కొత్త బేసిక్ పే నిర్ణయిస్తారు. ఏడవ వేతన సంఘం ఈ ఫ్యాక్టర్ని రెండు పాయింట్ యాభై ఏడుగా నిర్ణయించడంతో మినిమం బేసిక్ శాలరీ ఏడు వేలు నుంచి పద్దెనిమిది వేలకు పెరిగింది. ఇక ఎనిమిదవ వేతన సంఘం ఈ ఫ్యాక్టర్ను రెండు పాయింట్ ఎనభై ఆరు లేదా ఏకంగా మూడు పాయింట్ అరవై ఎనిమిదికి పెంచే అవకాశం ఉంది. ఒకవేళ రెండు పాయింట్ ఎనభై ఆరు ఫ్యాక్టర్ను ఆమోదిస్తే లెవెల్ వన్ ఉద్యోగులైన ప్యూన్లు, ఎంటీఎస్ సిబ్బంది శాలరీలు పద్దెనిమిది వేల నుంచి ఏకంగా యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభైకి చేరుకుంటుంది. ఇది ఉద్యోగులందరికీ ఒక శుభవార్తే. కనీస పెన్షన్ తొమ్మిది వేల నుంచి ఇరవై ఐదు వేల ఏడు వందల నలభైకి పెరిగే అవకాశం ఉంది. బేసిక్ పెరుగుతుంది కాబట్టి దానిపై ఆధారపడిన గ్రాట్యుటీ, ఈపీఎఫ్ కాంట్రిబ్యూషన్లు కూడా పెరుగుతాయి. దీంతో రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగులకు మరింత ఆర్థిక భరోసా లభిస్తుంది. ఎనిమిదవ వేతన సంఘం ప్రయోజనాలు రైల్వే, డిఫెన్స్, పోస్టల్ విభాగాలతో సహా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ వర్తిస్తాయి. అలాగే పెన్షనర్లకు కూడా లబ్ధి చేకూరుతుంది. అయితే ప్రభుత్వ రంగ సంస్థలు ఉద్యోగులు, గ్రామీణ డాక్ సేవలకు ఈ కమిషన్ వర్తించదు.